హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం bangaladumpa fry ప్రిపేర్ చేస్తున్నామండి. చాలామందికి అంటే నేను చెప్పేది ఏంటంటే కేవలం బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం వంట సరిగా రాదు కాబట్టి వాళ్ళకి ఈజీ మెథడ్లో మనకి కుక్ అయిందా లేదా టెస్ట్ చేసుకొని క్రిస్పీ క్రిస్పీగా ఎలా రావాలో వంట వచ్చిన వాళ్ళకి చెప్పే పని ఏముంటుందండి. సో అలాంటి వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అనేసి నేను ఇలా విధంగా bangaladumpa fry చేస్తున్నానండి. నేను దీనికోసం ఒక 3 బంగాళదుంపలను తీసుకున్నాను అనమాట. 3 బంగాళదుంపలను ఫస్ట్ మనం చెక్కు తీసుకోవాలి. నేను ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చెప్తున్నానండి. ఎక్కువ టైం అనేది పట్టకుండా మనకి సింప్లీగా మనకి టేస్టీ అండ్ స్పైసీగా మనకి కరకరలాడేలాగా ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. సో మనం ఈ విధంగా చెక్కు తీసేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సన్నగా తరుక్కుంటూ ఉండాలన్నమాట. మీకు ఈ కొంచెం పొడుగ్గా కావాలనుకుంటే పొడుగ్గా అయినా తరుక్కోవచ్చు, బట్ నేను ఈ మీడియం సైజ్ అయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఇట్లా తయారు చేసుకున్నాను. చూడండి ఈ విధంగా. అదేవిధంగా మిగతా బంగాళదుంపలన్నింటినీ కూడా నేను ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నానండి. సో మనం ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది మనం బాండీలో పోసేసుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. వేడెక్కగానే వెంటనే పూర్తి సిమ్లో పెట్టేసుకొని ఈ బంగాళదుంపలను వేసుకొని ఒక 1 మినిట్ తర్వాత గెరిటెని కలుపుతూ ఉండాలి. మనకి అడుగంటకుండా ఉండాలంటే ఫస్ట్ ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. వెంటనే పూర్తి లోలో పెట్టాక మనం ఈ బంగాళదుంపలన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వేడెక్కిన ఆయిల్లో లోలో పెట్టిన ఆయిల్ వల్ల లోలో పెడతాం కదా ఫ్లేమ్ అనేది, సో మనకి చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు లోపల కూడా మనకి పూర్తిగా ఉడకాలి కాబట్టి ఇంక ఇక్కడ నుంచి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్లేమ్ని గరిటె పెట్టి అన్ని వైపులుగా టర్న్ అయ్యే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా మరి కొద్దిసేపు వేగాలండి. మనకి క్రిస్పీగా కావాలనుకుంటున్నాం కాబట్టి ఇంకొద్దిసేపు వేగాలి. కొంచెం మీడియంగా కావాలనుకుంటే నేను మీకు వీడియోలో చూపించిన విధంగా వేగాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసాయో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చేసాయి అనమాట. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకున్నాను. కారం కలిగిన కారం కాదు కాబట్టి నేను ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. మొత్తాన్ని ఈ విధంగా కలిసేంత వరకు కూడా కలిపేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే bangaladumpa చిప్స్ అనేవి రెడీ అయిపోయినాయి. వేడి వేడి అన్నంలో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా, సో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.